ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా హిందూపురం ఎమ్మెల్యే అభ్యర్థి ప్రకటన అనంతరం మొదటిసారి హిందూపురం విచ్చేసిన ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు తూముకుంట చెక్ పోస్ట్ వద్ద టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. హిందూపురం పట్టణంలో సుగురు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు ప్రత్యేక పూజ నిర్వహించారు. అనంతరం అక్కడి నుంచి ప్రచార రథంపై ఎమ్మెల్యే బాలకృష్ణ పుర ప్రధాన వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఆ ప్రచారంలో భాగంగా బీజేపీ జెండాలు కనిపించకపోవడంతో హిందూపురం నుంచి కాకినాడ పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి ఎంపీ ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తానని స్వామీజీ తెలిపారు. అందులో భాగంగానే బీజేపీ నాయకులు బాలయ్య ప్రచారంలో కనిపించడం లేదు అంటూ ప్రజలు చర్చించుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి గెలవాలని కలిసికట్టుగా ప్రచారం నిర్వహిస్తుండగా హిందూపురంలో మాత్రం టీడీపీ నాయకులు మాత్రం ప్రచారంలో పాల్గొంటున్నారు. అలాగే హనుమంతుడు గుండెల్లో రాముడు ఎలా ఉంటారో అలాంటి టీడీపీ నాయకుడు గుండెల్లో బాలయ్య ఉన్నాడని ధైర్యంగా ముందుకు సాగుతూ తెలుగుదేశం పార్టీకే నా జీవితం అంకితం అంటూ తిరిగిన వ్యక్తి నేడు కనపడకపోవడం వల్ల ప్రజల్లో చర్చలు మొదలయ్యాయని, కానీ హిందూపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి వైసీపీ గెలుస్తోందా లేదా టీడీపీ గెలుస్తోందా అనేది వేచి ఉండాల్సిందే.
వైసీపీ ప్రభుత్వం 4 సంవత్సరాల 10 నెలలు పెట్టిన ఇబ్బందులన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఈ దుర్మార్గ పాలన అంతమొందించాలని కృషి చేస్తున్నారు మన బాలయ్య బాబు గారు. ప్రజాక్షేత్రంలో సుపరిపాలన అందించాలని ఏకైక లక్ష్యంతో
కొద్దిగా వెనక్కి ఉన్నాను.
రెండు పర్యాయాలు మహాత్మా గాంధీ కలిసి కోరుకుంటూ అభిమానికి కార్యక్రమంగా.